Let plus object plus V1 plus formula అనేది మనం చూసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి సంబంధించి కొన్ని వర్డ్స్ యాడ్ చేసినప్పుడు, సేమ్ ఇదే ఫార్ములాకు కొన్ని వర్డ్స్ ని మనం యాడ్ చేసినప్పుడు ఏమవుతుంది అనేది ఇప్పుడు నెక్స్ట్ మనం చేసుకోబోయే రెండవ ఫార్ములా, నేర్చుకోబోయే రెండవ ఫార్ములా ఎట్లా చూడండి. ఇక్కడ లెట్ అనే పదం ఉంది కదా, ఈ లెట్ అనే పదానికి మీరు ప్లీజ్ అనేటువంటి వర్డ్ గనక పెట్టారనుకోండి, చూడండి అమ్మా, ఇప్పుడు this is another formula. Let అనే పదానికి ముందు ప్లీజ్ అనే పదాన్ని యాడ్ చేసాం. అప్పుడు నువ్వు పర్మిషన్ ఏ విధంగా అడగచ్చు? పొలైట్ గా అడగచ్చు. ఆ పర్మిషన్ చాలా పొలైట్ గా అడగచ్చు. ప్లీజ్ అంటే మాట దాని మీనింగ్ ఏంటో తెలుసు కదా మీకు అందరికి. దయచేసి, ఆల్రెడీ మనం నిన్న రాసాం. దయచేసి అనేటువంటి వర్డ్ ని let plus object plus V1 అనే దానికి మనం యాడ్ చేసినప్పుడు ఏమవుతుందో చూడండి. ఇక్కడ దీనికి ముందు దయచేసి అనే వర్డ్ పెట్టండి. దయచేసి నన్ను అడగనివ్వండి. ఇప్పుడు ఆల్రెడీ వీటన్నిటికీ కూడా మీరు ప్లీజ్ అనేటువంటి పదాన్ని మీరు యాడ్ చేసినప్పుడు అనమాట, ప్లీజ్ అనే పదాన్ని మీరు వీటికి కనుక యాడ్ చేశారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? వీటి నెంబరింగ్ మార్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చూడండి అన్న, let us change the numbering for these formula words. Please అనే మాటకు మీనింగ్ ఫస్ట్ మీనింగ్ అయి ఉండాలి తెలుగులో. ప్లీజ్ అనే మాటకు తెలుగు మీనింగ్ ఏంటన్నా? Yeah, very good. దయచేసి అనేది దాని ఫస్ట్ తెలుగు మీనింగ్. తర్వాత ఆబ్జెక్ట్ కి సెకండ్ మీనింగ్, వెర్బ్ యొక్క పదాల యొక్క Telugu meaning third meaning, and let అనేటువంటి దానికి ఫోర్త్ మీనింగ్ అనమాట. సో ఇప్పుడు ఈ మూడింటికి గనక మీరు ప్లీజ్ అనే వర్డ్ పెడితే, ఓకే, ప్లీజ్ అనేటువంటి వర్డ్ పెడితే ఏమవుతుందో చూడండి. Please let me ask, ఓకేనా? దయచేసి నన్ను అడగనివ్వండి. Please let us go, దయచేసి మమ్మల్ని వెళ్ళనివ్వండి. Please let her sing, దయచేసి ఆమెను పాడనివ్వండి. అంతేనా? సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ వన్ మోర్ ఫార్ములా, దీనికి వన్ మోర్ ఫార్ములా. ఎప్పుడైతే మీరు let plus object plus verb one అనే దానికి మీరు ఎప్పుడైతే డోంట్ అనేటువంటి మాటను యాడ్ చేస్తారో అప్పుడు అది నెగిటివ్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నివ్వండి అనేటువంటి మాటకి తెలుగు మీనింగ్ ఏంటమ్మా? ఆపోజిట్ ఏంటి? నివ్వకండి.
So this is the word. చూడండి, మనకు ఇది కంప్లీట్ గా polite permission formula. Polite permission formula. Please అనే మాట మనం పెట్టాం కాబట్టి మనం చాలా పొలైట్ గా అడుగుతున్నాము. Polite permission formula. దీన్నే ఒకవేళ గనుక మీరు నెగిటివ్ లో అడగాలనుకుంటే, నెగిటివ్ లో పర్మిషన్ అడగాలనుకుంటే, అంటే నెగిటివ్ లో మళ్ళీ మనం పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు కదా, నెగిటివ్ గా చెప్పడం అనమాట. అంటే ఎదుటి వ్యక్తికి ఒక నెగటివ్ సజెషన్ లేక అడ్వైజ్ ఇవ్వడం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఆమెను రానివ్వకండి, ఆమెను రానివ్వకండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆమెను అనే మాట మనం ఏమంటాం? హర్ అంటాం కదా. దాని మీనింగ్ ఎలా రాస్తామంటే don't let her come. Don't let her come అంటే ఆమెను రానివ్వకండి. ఈ విధంగా వస్తాయన్నమాట. అర్థమైందా? అంటే మీరు let plus object plus V1 అనే ఫార్ములా గనక మీరు నేర్చుకుంటే అదే ఫార్ములాకు ప్లీజ్ యాడ్ చేయడం వల్ల అది చాలా పొలైట్ పర్మిషన్ ఫార్ములా అయిపోయింది. Let plus object plus V1 అనేటువంటి ఫార్ములాకి ముందు డోంట్ అనేది యాడ్ చేయడం వల్ల అది నెగిటివ్ అడ్వైజ్ అయిపోయింది. నెగిటివ్ అడ్వైజ్. ఇప్పుడు అర్థమైంది కదా నాన్న? సో ఈ మూడు ఫార్ములాల్ని మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఉపయోగించి మీకు ఇచ్చినటువంటి స్టడీ మెటీరియల్లో ఉన్నటువంటి ఏ క్లాసిఫైడ్ V1s అన్నిటికీ కూడా మీరు గనక ఎగ్జాంపుల్స్ రాశారనుకోండి, అప్పుడు ప్రాక్టీసింగ్ అనేది చాలా ఎక్కువ జరిగినట్లు అవుతుంది. మనందరికీ కూడా తెలిసిందే కదా, ప్రాక్టీస్ మేక్స్ పీపుల్ పర్ఫెక్ట్. ఓకేనా? ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటే మళ్ళీ గర్ల్స్ అందరూ ఏ సార్ మేము పర్ఫెక్ట్ అవ్వమా అని అంటారు కదా, అందుకే practice makes people perfect. So ఆ విధంగా దాన్ని మనం ప్రయత్నం చేసుకోవచ్చు. ఓకేనా? Yeah, all the best all of you.
Audio Jungle.